మనకైతే లోడ్ అయిపోయింది. టైర్లు అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. నేనైతే మన ఖమ్మం వచ్చిన రాపర్తి నగర్లో అన్లోడ్ ఉంది. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. ఫ్రెండ్స్, మనకైతే ఖమ్మానికి కూలర్ లోడ్ వచ్చింది. సో నేనైతే కూలర్ లోడ్ వేసుకొని ఖమ్మానికి వెళ్ళిపోతా. సో లోడింగ్ మనకి వచ్చేసి భువనగిరి వచ్చింది. సో అక్కడ భువనగిరిలో ఏంటి ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. సో నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నాను. సో వెళ్ళి అక్కడ వీడియో చూపిస్తాను. నేనైతే అవుటర్ ఎక్కడానికి వచ్చాను. సో ఇక్కడ నుంచి అయితే మనం భువనగిరి హైవే ఎక్కితే, అవుటర్ రింగ్ రోడ్ హైవే ఎక్కితే వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి మనకి సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళిపోతే భువనగిరి క్రాస్ రోడ్ వస్తుంది. సో అక్కడి నుంచి మనం వరంగల్ నుంచి ఖమ్మం హైవే ఎక్కితే సరిపోతుంది. సో అక్కడి నుంచి మనకి లోడింగ్ అనేది ఉంది. సో వెళ్ళిపోదాం. గాయ్స్, మనమైతే ఘట్కేసర్ రోడ్డుకు వచ్చినాం. సో హైవే చూస్తున్నారు కదా మొత్తం వరంగల్కి. మనం ఇటు ఈ లెఫ్ట్కి వెళ్ళిపోతే మనం లోడింగ్ పాయింట్కి వెళ్తాం. అయితే భువనగిరి రోడ్డు ఎక్కినాం, టౌన్ రోడ్డు. సో ఈ టౌన్ రోడ్లో మనం వెళ్ళిపోతే ఆ పాయింట్కి వెళ్ళిపోతాం. సో అక్కడ కూలర్లు వేసుకొని మన ఖమ్మానికి వెళ్ళిపోతాం. సో చూస్తున్నారు కదా పచ్చదనం. నేనైతే గూడూరు దగ్గరలో ఉన్న టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చిన. సో ఈ టోల్గేట్ దాటగానే మనకి ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఈ మధ్య మనకి యూట్యూబ్లో భువనగిరి నుంచి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూపిస్తున్నారు కదా, సో అదే ఇదే చూస్తున్నారు కదా, పెద్ద టెంపుల్, చాలా బాగుంది. మనమైతే ఇండస్ట్రియల్ ఏరియాకి వచ్చినాం భువనగిరి రోడ్లో. సో చూస్తున్నారు కదా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, ఇదంతా ఇండస్ట్రియల్ ఏరియా. మనం అయితే వెళ్తున్నాం. సో ఎంతో దూరం లేదు, దగ్గరే. సో ఇవన్నీ అవే ఇండస్ట్రియల్ ఏరియా. కూలర్లు కానీ, ఐస్ క్రీమ్ క్యూబ్స్ కానీ, ఫార్మా కంపెనీ సెటికల్స్ కానీ, ఇంకా చాలా వగేరా వగేరా ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో మనం అయితే రీచ్ అయినాం కంపెనీకి. సో ఇదే ఆ కంపెనీ, ఇండస్ట్రియల్ ఏరియా ఇదే. సో ఇక్కడే మనకి లోడింగ్ పాయింట్. సో ఫ్రెండ్స్, మనకైతే ఇంకా లోడ్ అయితే వేయలేదు, సైడ్ కూర్చోమన్నారు. సో ఈ లోపు అయితే నేను భోజనం చేసిన, భోజనం కూడా చేయడం అయిపోయింది. సో మనకైతే ఇంకా లైన్లోనే ఉన్నాను.
మొత్తం ఇది చూస్తారు కదా, ఇది మొత్తం లైన్లో ఆపి కూర్చున్నారు చాలామంది. ఒకసారి అయితే లోపలపై ఇంకోసారి అడుగుదాం, ఏం ఎన్నింటికి వేస్తారన్నా లోడ్ అనేది అడుగుదాం. అడిగేసి మళ్ళీ మన బండిలోకి వద్దాం. సో గాయస్ చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు అడగడానికి అయితే వెళ్తున్నాను. సో ఆల్రెడీ ఈ బండికి అయితే లోడ్ అయితే అయిపోయింది. సో నేనైతే అడగడానికి వెళ్తున్నాను ఇంకెప్పుడు వేస్తారన్నా లోడ్ అని. నేనైతే అడిగాను ఎన్నింటికి వేస్తారు అన్న లోడ్ అని. ఏడు ఎనిమిదింటిలోపు మొదలు పెడతామన్నారు. చూద్దాం మరి ఎన్నింటికి వేస్తారో లోడు. నేనైతే ఇక వెళ్ళిపోతా. రాత్రి తొమ్మిది అయింది, ఇప్పటిదాకా లోడ్ అవ్వలేదు. ఇప్పుడే బండి పెట్టేసిన. బండి తినే టైంలోనే కరెక్ట్గా ఫోన్ చేసి బండి పెట్టని చెప్పారు. నేనైతే బండి పెట్టేసి బండిలోనే కూర్చొని తింటున్నాను. సో నాకు ఇది అయిపోగానే బండి పట్టా తీసేసి వాళ్ళకి అనుకూలంగా ఉంచి ఇంకా బండి లోడ్ వేయించుకుంటాను. తింటం అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు లోడ్ వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇదే కూలర్ లోడు. సో ఇప్పుడు రాత్రి పదకొండున్నర అవుతుంది, ఇప్పుడు మొదలుపెట్టారు లోడు. ఇప్పుడైతే ఇంకెప్పుడు అయిపోద్దో తెలీదు. లోడ్ అయిపోయి అయిపోయిన తర్వాత పట్టా కట్టేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే మనం హైవే మీద నుంచి. సో చూద్దాం లోడ్ అయితే ఎన్నింటికి అయిపోద్దో. సో గాయస్ మనకైతే లోడ్ అయిపోయింది. సో టైర్లు టైర్లు అయితే ఒకసారి చెక్ చేసుకుందాం. టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి, చూస్తున్నారు కదా, టైర్లు అయితే మంచిగానే ఉన్నాయి. లోడ్ అయితే మనకి ఒకటి అయిపోయింది. సో ఇప్పుడు రాత్రి ఒకటైంది లోడు. ఇప్పుడు టైర్లు అయితే చెక్ చేసుకుంటున్నా, ఏమైనా రాళ్ళు ఉన్నాయా లేవా, ఏమైనా టైర్లు ఏమైనా వీక్ ఉన్నాయా చూస్తున్నాను. సో టైర్లు చెక్ చేసుకొని మొత్తం చెక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా నాన్ స్టాప్గా మన ఖమ్మానికి వెళ్ళిపోతా ఇప్పుడు. నేను ఎక్కడ ఆగను, ఇప్పటికే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. సో నేనైతే ఇంకా ఎక్కడ ఆగేది లేదు. చూస్తున్నారు కదా, మనకైతే పట్ట అయితే నీట్గా కట్టించుకున్నాను.
సో గైస్ మనమైతే ఇక్కడ నుంచి చిట్టాలు వెళ్ళిపోతాం, భువనగిరి టౌన్ నుంచి ఈ రైట్ సైడ్కి. సో గైస్ చూస్తున్నారు కదా, రాత్రి ఒకటైపోయింది. సో నేనైతే మన చిట్యాల నుంచి అంటే భు భువనగిరి డౌన్ నుంచి ఫ్లైఓవర్ డౌన్ నుంచి మన చిట్యాల రోడ్డు తీసుకొని వెళ్ళిపోతున్నా. రమణేశ్వరం ఇది, ఈ రమణేశ్వరం ఒకటే రోడ్లో తీసుకొని వెళ్ళిపోతున్నా. సో మనం అయితే ఈ సింగిల్ రోడ్లో వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి చిట్యాల వెళ్ళిపోయి చిట్యాల నుంచి నార్కెట్పల్లి, నార్కెట్పల్లి తర్వాత నకరికల్లు, అట్లా మన ఖమ్మంకి వెళ్ళిపోతాం. సో చూస్తున్నారు కదా.
నేనైతే చిట్యాల వచ్చాను. సో మనకి టైం చూసుకుంటే ఇప్పుడు రెండు అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఎందుకో మరి ట్రాఫిక్ అయితే ఫుల్గా అయింది. సో ఏంటో మనకైతే ఇంకా వెళ్తూ వెళ్తే తెలుస్తుంది, ముందుకెళ్తే తెలుస్తుంది. సో ఏం జరిగింది అనేది నాకు కూడా తెలియదు. సరే చూద్దాం ముందుకెళ్ళి. సో ఫ్రెండ్స్, చెకింగ్ అయితే నడుస్తుంది. సో మొత్తం మన బార్ గేట్లు, పోలీస్ గేట్లు పెట్టారు. సో అందువల్ల ట్రాఫిక్ ఇది మొత్తం సింగిల్ సింగిల్ లేన్లో పడుతుంది ఒకటే. సో అందువల్ల ట్రాఫిక్ అనేది జరుగుతుంది ఇక్కడ. చూస్తున్నారు కదా, ఈ బారీ గేట్లు పెట్టారు కదా, వీటి వల్ల ట్రాఫిక్ అనేది జరిగింది. నేనైతే మన ఖమ్మం వచ్చిన రాపర్తి నగర్లో అన్లోడ్ ఉంది. సో ఆయనకు ఫోన్ చేసిన రమ్మండు, రో రోడ్ నెంబర్ నాలుగుకి రమ్మండు. సో ఆడికి వెళ్ళేసి మనం అన్లోడ్ చేయించుకుందాం, ఓకేనా?
సో గాయస్, అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చాను. సో చూస్తున్నారు కదా, అదే మన అన్లోడింగ్ పాయింట్. మన బండికి అయితే అన్లోడింగ్ అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూలర్లే. సో ఇవన్నీ చాలా చాలా అంటే చాలా కూలర్లు, ఎందుకంటే ఈ ఎండాకాలం చాలా ఉడికెత్తిపోతుంది. సో గాయస్, మన వీడియో అయితే ఇక్కడతోటి కంప్లీట్. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి ఎన్నో కొత్త కొత్త వీడియోస్ మీ ముందు ఉంచుతాను. జై హింద్, జై డ్రైవర్స్. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. లవ్ you all, జై డ్రైవర్స్.